హాయ్ అందరికీ. ఈరోజు నేను రైస్ కుక్కర్లోనే బగారా rice ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ఓ డేక్షలు పెట్టేసుకొని ఎసరేసేసుకొని పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. దానికోసం నేను రైస్ కుక్కర్లో 1 కేజీ rice కడిగేసి పెట్టుకున్నాను. డైలీ మనం వండుకున్నట్టుగానే రైస్ కుక్కర్లో rice కడిగేసుకొని దాన్ని రైస్ కుక్కర్లో పెట్టేసుకోవాలి. తగినంత ఎసరు వేసుకోవాలండి. మనం డైలీ ఎలా వేసుకుంటామో అలా తగినంత ఎసరు వేసేసుకొని ఇప్పుడు ఈ రైస్ కుక్కర్ని ఆన్ చేసి పెట్టుకోవాలి. ఇది ఉడుకుతూనే ఉంటుందండి. మనం నెక్స్ట్ బగారాకి ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు ఇలా మసాలాలు మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఈ గిన్నె వేడెక్కాక ఇందులో నేను చాలా వరకు నెయ్యే వాడతానండి. బగారాకు కానీ బిర్యానీకి కానీ నేను నెయ్యి ఎక్కువ వాడతాను. ఒక 75% నెయ్యే వేస్తాను. చూడండి, చాలా నెయ్యే వేస్తాను. కానీ నెయ్యి వేస్తే కూడా మంచి టేస్ట్ వస్తుందండి. ఇది ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. చూడండి, ఇందులో నేను ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తాను. చూడండి, ఆయిల్ చాలా తక్కువ వేసాను. ఆల్మోస్ట్ నెయ్యే ఉంటుంది మొత్తము. ఇప్పుడు నెయ్యిలో లవంగాలు వేసాను, యాలకులు వేసాను, దీంట్లోనే దాల్చిన చెక్క వేసాను. ఇప్పుడు స్టార్ పువ్వు వేసేసాను. ఇక మిగిలిన బిర్యానీ ఆకండి. బిర్యానీ ఒక 2 తీసుకున్నాను. చూడండి, వీటిని కాస్త వేగనివ్వాలండి. కొంచెం మనం నెయ్యి వేసాం కదా, కొంచెం బురుజులు బురుజులుగా వస్తుంది. ఇందులోనే కొంచెం పుదీనా ఆకులు వేసుకోవాలండి. పుదీనా చాలా ఇంపార్టెంట్. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసాను. పుదీనా వల్ల బగారాకు మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు కొంచెం పెద్దగా తరుక్కోవాలండి. పచ్చిమిర్చి చీల్చాను. ఇవి వేసేసుకొని మంచిగా వేగనివ్వాలి. మంచిగా ఇవి బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఏం లేదండి, చాలా త్వరగా అయిపోతుంది ఈ బగారా rice. పెద్ద ప్రాసెస్ ఏముండదు. పెద్దగా 2-3 డేక్షలు వేసేసుకొని ఎసరు వేసేసుకొని అలా చేసుకోవాల్సిన అవసరం ఏముండదు. మనం డైలీ రైస్ కుక్కర్లో వండుకున్నట్టుగానే వండేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా అయిపోతుంది, చాలా త్వరగా అయిపోతుంది, పెద్ద ప్రాసెస్ ఏముండదు. చూడండి, ఉల్లిపాయలు మంచిగా వేగాయి. వేగాక ఇందులో మంచిగా అల్లం పేస్ట్ వేసాను. ఈ అల్లం పేస్ట్ చక్కగా వేగనివ్వాలి. మంచిగా పచ్చి స్మెల్ అంతా పోయేలాగా కాసేపు వరకు వేగనిచ్చుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. మంచిగా మసాలాలు కూడా ముందు వేసాం కదండి, మంచి స్మెల్ వస్తుంది.
మంచి స్మెల్ వస్తుంది చూడండి. మంచిగా అల్లం మంచిగా వేగిపోతుంది చూడండి. ఉల్లిపాయలు మంచిగా వేగాయి. ఇప్పుడు మొత్తం వేగాయి కాబట్టి మనం ఈ స్టవ్ ఆపుకోవచ్చండి. చూడండి, స్టవ్ ఆపేసాను. ఈలోపు అటువైపు రైస్ కుక్కర్లో మంచిగా rice కూడా ఉడుకుతూ ఉంటుంది. చూడండి, చక్కగా పొంగుకొచ్చేసింది. మంచి టైం ఇది, మంచిగా పొంగుకొచ్చింది కదండి. దీంట్లో మనము ఇప్పుడు మనం వేసిన తాలింపును మొత్తం అందులో వేసి కలుపుకోవాలండి. ఈ మసాలానంతా ఈ రైస్లో వేసేసుకోవాలి. చూడండి, మొత్తం వేస్తున్నాను. ఇది రైస్లో వేసేసుకొని పొంగుకొచ్చింది కదండి, చాలా ఎసరుంది, అప్పుడు వేసుకోవాలి. దీన్ని మంచిగా కలపాలండి, కింది వరకు చక్కగా పోయేలాగా. ఆ మసాలాలు, ఆ నెయ్యి అదంతా మంచిగా వేగింది కదా అండి. అల్లం పేస్ట్ కూడా వేసాం కదా. చూడండి, మంచిగా కలపాలండి. చక్కగా లోపలి వరకు కింది వరకు మంచిగా పోతుందండి. మంచిగా కలపాలి. చూడండి, ఇంకొక 25% ఉడకాల్సింది ఉంది rice. మనం ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే మనం తాలింపులో సాల్ట్ వేయలేదు, రైస్లోనే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. చూడండి, మంచిగా ఉడుకుతుంది. మంచిగా rice అంతటికి పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. చూడండి, మంచిగా కలిపేసాను. ఇప్పుడు మనం ఆ రైస్ను ఉడకనివ్వాలండి. మూత పెట్టేసేయాలి. దగ్గర దగ్గర 5-10 నిమిషాలు పట్టుద్ది. ఒక 5 నిమిషాల తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర పైన వేసుకోవాలండి. చూడండి, లైట్గా కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసేది మీకు చూపించలేకపోయాను. చూడండి ఎంత బాగుందో. ఆల్మోస్ట్ rice అయిపోయినట్టే. చూడండి ఎంత బాగొచ్చిందో. ఎంత ఈజీ కదండి, ఎంత ఈజీగా అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు, దీన్ని పెద్దగా కష్టపడనవసరం లేదు. నాకు ఇంకొక 2 మినిట్స్ అయితే అయిపోతుంది, అందుకే మళ్ళీ మూత పెట్టాను. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. నేను ఫుడ్ కలర్ వేయలేదండి, నేను చాలా వరకు ఫుడ్ కలర్ వేయను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, నేను స్కిప్ చేశాను. ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, నేను చాలా తక్కువ వేయడం, మసాలాలు కూడా చాలా తక్కువ వేస్తాను. చూడండి ఎంత బాగుందో rice. చాలా తినొచ్చండి, మసాలా తక్కువ వేస్తాం కాబట్టి మంచిగా తినొచ్చు. చూడండి, ఈ చక్కగా ఇది వేసేసుకొని బగారా rice ఇందులో చికెన్ వేసుకొని తినాలే కానీ ఎంత బాగుంటుందండి. ఒక పెళ్లి భోజనం లాగా చాలా టేస్ట్ వస్తుంది. చాలా త్వరగా చేసుకోవచ్చు, ఇన్స్టెంట్గా అయిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్, మీరు అందరూ ట్రై చేయండి. మీకు గనక నా ఛానల్ నచ్చితే like and share and subscribe అండి. Thanks అండి, thanks for watching.